అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముఖ్యంగా మన భారతదేశంలో జరుగుతున్న యుద్ధం కోసం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే దీంట్లో ఎంతోమంది జవాన్లు వీరమరణం పొందారన్న సంగతి కూడా అందరికీ తెలుసు. వాళ్ళందరికీ ఫస్ట్గా మనం సంతాపం తెలియపరుద్దాం, దేశం కోసం ప్రాణాలు విడిచిపెట్టారు. అయితే అలాగే జమ్మూ కాశ్మీర్ దగ్గర పూంచ్ అనే గ్రామంలో ఈ పాకిస్తాన్లో చేసిన దాడికి లీగల్గా పదహారు మంది అని చెప్పారు. అయితే ఇప్పుడున్న లెక్క ప్రకారం ఇరవై మంది దాటేశారంట. చాలామంది యాభై మంది దాకా హాస్పిటల్ ఉన్నారంట. అయితే ఇప్పుడు ఆ గ్రామం ఏదైతే ఉందో అక్కడ అందరూ కూడా ఖాళీ చేసి ప్రాణ భయంతో వెళ్ళిపోవడం జరిగింది అక్కడి నుంచి. తర్వాత వచ్చేసి యుద్ధం భీకరంగా జరుగుతుంది. మన తెలుగు మీడియాకి మన తెలుగు మీడియాకి సిగ్గుండాలి అసలు ఈ సొల్లు కబుర్లు చెప్పడానికి. అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చెప్తున్నది ఒకటి. హైదరాబాద్లో బాంబు పడిపోతుంది, తిరుపతిలో బాంబు పడిపోతుంది, హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టారు. దగ్గర సిగ్గులేదా మీకు? ఏదో మీ వ్యూస్ ఎక్కువ రావడానికి లేకపోతే మీ టీఆర్పీ రేట్ పెంచుకోవడానికి ఇయ్యా సొల్లు కబుర్లా జనాలు బెదర కొడతారా? ధైర్యం చెప్పండి రా వీలైతేనే. కొంతమంది యూట్యూబర్లు అదిగో పులంటే ఇదిగో తోక, ఎందుకురే మీ బతుకులు? అదే దేశం ప్రమాదంలో ఉంది, సైనికులు ఎంతోమంది జవాన్లు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అలాగే పౌరులు కూడా ఏ మాయతీలను కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మీరేంట్రా అనుభవం పడిపోతుందంట, ఇది పడిపోతుందంట, అది పడిపోతుందంట, ఇదిగో ఇవాళ నైట్ తోటి మొత్తం పాకిస్తాన్ తుడిచిపెట్టిపోతుంది, ఇలాగ మనకి ఢిల్లీని కొడుతున్నారు, ముంబైని కొడుతున్నారు, హైదరాబాద్ పడుతుంది. ఎందుకు వచ్చిన కబుర్లన్నీ? ఏదైనా మీకు తెలిస్తే కరెక్ట్గా చెప్పండి. ఎవడో న్యూస్ ఛానల్ నేను చూసాను పొద్దున్న, ఆడంటాడు, ఆడు చెప్పాడు ఏదో సొల్లు చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకొకడు ఫోన్ చేశాడు. నేను అనుకున్నాను నేడు ఎక్కడ శ్రీనగర్లోనే ఎక్కడో ఉన్నాడు గోలో, అది మామూలుగా యుద్ధం స్పాట్లోను అని చెప్పేసి అనుకున్నాను నేను. ఆ ఎదవ ఎక్కడ ఉన్నాడు? అమీర్పేట టిఫిన్ చేత మాట్లాడుతున్నాడు. ఈ ఎదవకేం తెలుసు? పోనీ అక్కడికి వెళ్ళి దగ్గర స్పాట్లో ఉండి చూసి చూసినట్టు చెప్తే ఓకే. వీడు ఒకసారి మా మాధవ వాడంటే మరి వాడు మాట్లాడతాడు. సిగ్గుండాలరా మీకు? అయినా మీరు ప్రచారం చేసేది ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం, ఆమె అపాలజీ సనాతన హిందూ ఇలా చెప్తారు కదా, వీళ్ళని ప్రశ్నించారు మీరు. ఇప్పుడు ఈ నిక్కరగాళ్ళు ఉన్నారు కదా, దుడ్డు కర్రలు పట్టుకుంటే ఏం చేస్తుంటారు కదా వాళ్ళు, వాళ్ళని వెళ్ళమని చెప్పాలి యుద్ధం చేయడానికి, వాళ్ళకి సపోర్ట్. కానీ ఎందుకంటే ఆర్మీ కదల్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచో మరి ఫిగర్ సరిగ్గా తెలియదు నాకు, వీళ్ళని పంపించాలి. నేను ఇందాక వీడు ఫోటోలు చూసాను నేను ఫేస్బుక్లోను, అలాంటి వాళ్ళు పంపించాలి. మెడలో ఎర్ర ఏదో కొండవలు వేసుకుని బొట్లు పెట్టేసి ఇక డ్రామాలు కాదు కదా, స్పాట్కి వెళ్ళాలి కదా.
దేశం కోసం ధర్మం కోసం అంటారు ఎదవలు కొంతమంది. దేశభక్తి అంటే అసలు ఏంటి చూపించేటప్పుడు ఏంటి దేశభక్తి అంటేనే? ఇక్కడ ఉండి సొల్లుకోవాలి చెప్పడం కదా, ఏదో దుడ్డు కర్రలు పెట్టుకుని ఏదో ఆపనిక్కర్లు వేసుకుని అది తప్పు కదా అది. అసలు దేశం కోసం ధర్మం కోసం మీరు ఏం చేస్తున్నారు? మణిపూర్ తగలడిపోయింది, ఇప్పుడు తగలడు ఎవడన్నా వెళ్ళాడు అక్కడికి? అంత ఎందుకు? ఈ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత నియోజకవర్గంలో మాన ఒక మాల సోదరుడు కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతే కనీసం ఆ ఇంటి ఓనరు కరెంట్ షాక్ కొట్టింది మీ అబ్బాయికి అని చెప్పకుండా అంబేద్కర్ బొమ్మ దగ్గర మన కుర్రోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో మీ వాడు పడిపోడు గమ్మున కళ్ళు తిరిగి అని చెప్పేసి అంటే వాళ్ళ ఆటో తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అప్పటికే చనిపోయాడంట. చనిపోతే అప్పుడు గవర్నమెంట్ డాక్టర్కి ఎలాగా చనిపోయాడంటే కరెంట్ షాక్ కొట్టి, ఆ తర్వాత మీరు పిఠాపురం పెద్ద హాస్పిటల్ తీసుకుంటే అక్కడ తీసుకెళ్లారంట. అక్కడ వాడు వెళ్ళినప్పుడు ఏమన్నారంట, చనిపోడు అని చెప్పేసి అన్నారంట. ఏ డాక్టర్లకు బాధ్యత లేదా? వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి కదా ఇలా చనిపోయినప్పుడు కరెంట్ షాక్ కొట్టి. నేను ఇంకో వీడియోలో చెప్తాను మొత్తం వివరంగా అక్కడ ఏం జరిగిందో అని. ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు దాని మీద నోరు మెదపరు, నోరు మెదపరు. ఆయన మళ్ళీ ఏ ఊరది ముంబై వెళ్తారు, అక్కడ మీటింగ్లో తెలుగులో మాట్లాడతారు. మళ్ళీ చెన్నై వెళ్తారు, అక్కడ మళ్ళీ తెలుగు. మళ్ళీ ఏ ఊరది కేరళ వెళ్తారు, తెలుగు. మొత్తం దేశాన్ని నేను కాపాడేస్తాను, ఉద్ధరించేస్తాను. పైగా ఇప్పుడు ఎవరో ఉగ్రవాదులతోటి ఉగ్రవాదులు తెలుగులో వార్నింగ్ ఇస్తున్నాడు ఈయన. ఎక్కడ కూర్చుని తప్పు కదా సార్ అది. ఇప్పుడు నీ నియోజకవర్గంలోనే నువ్వు ఇలాగ వెలువైతే దాని మీద స్పందించలేని మీరు దేశాన్ని ఉద్ధరించారు మీరు. అంటే దేశం కోసం ధర్మం కోసం. ఎప్పుడు చూడు హిందువులు ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు ముస్లింలు. అసలు హిందువు అన్న పదం ఎక్కడుంది తెలుసా మీకు? రాజ్యాంగంలో ఉందా? ఏ పుస్తకంలో ఉందో చెప్పండి సార్. సిగ్గు సార్, ఎలాగంటే హైందువులను పలకండి. ఇంకో వీడియోలు మొత్తం పూర్తిగా చెప్తాను పిఠాపురంలో అసలు ఏం జరిగిందో పాయింట్ టు పాయింట్. అలాగే మన కొంతమంది సోకాళ్ళు గాళ్ళు రాజేంద్ర గారు ఏంటి మిస్ అయిపోయాడు ఇక్కడ రాడాడు అని చెప్పేసి అన్నారంట. ఆ తమ్ముళ్ళు అన్నయ్యలు వరుస పెట్టి వీడియోలు ఉంటాయి ఖచ్చితంగా. ఓకే, మీరేం టెన్షన్ పడొద్దు, ఓకేనా? నేనున్నాను, నేను చూసుకుంటాను. నాకు వచ్చిన ఆపద మీకు రాకూడదు, రానివ్వను. కానీ ఇది జనాలు తెలియాలి, తెలియపరుస్తాను. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ.